నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ ధనత్రయోదశి, చతుర్దశి, దీపావళి శుభాకాంక్షలు. అయితే ఈరోజు ధనత్రయోదశి 18వ తారీఖు శనివారము ధనత్రయోదశి. ఈరోజు ధనత్రయోదశి అందరము జరుపుకుంటున్నాము. రేపు చతుర్దశి అంటే నరక చతుర్దశి రేపు. దీపావళి సోమవారం 20వ తారీఖు దీపావళి పండుగ జరుపుకుంటాము. అదే రోజు కేదారేశ్వర నోములు కూడా జరుపుకునే వాళ్ళు పండుగ రోజు జరుపుకుంటారు. లేదా కార్తీక పౌర్ణమి వరకు కూడా ఈ నోములు వ్రతాలు చేసుకుంటారనమాట. ఇంకా గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, వ్రతాలు ఇవన్నీ కార్తీక మాసంలో మనకు కార్తీక స్నానాలు, దీపారాధనలు ఇవన్నీ ప్రతి ఒక్కటి ఇంకా శివారాధన, శివకేశవుల ఆరాధన ఈ కార్తీక మాసంలో జరుపుకుంటారు. అయితే ముఖ్యంగా ఈరోజు ధనత్రయోదశి కాబట్టి అందరూ సాయంకాలము 6 గంటల నుంచి 8 లోపులు, 6 గంటల సాయంకాలం 6 గంటల నుంచి 8 లోపల ధనలక్ష్మిని సేవించుకుంటే, అంటే లక్ష్మీదేవిని సేవించుకుంటే, లక్ష్మీదేవి పక్కన లక్ష్మీనారాయణులను ఇద్దరిని, అంటే లక్ష్మీ నారాయణులు అంటే విష్ణుమూర్తి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, ఈ ఇద్దరిని కలిపి పూజించుకోవడం వల్ల మన పూర్వీకుల ఆధారం ప్రకారము, మనకు చెప్పే వేద పండితుల ప్రకారము ఈరోజు సాయంకాలము ధనత్రయోదశి ధనలక్ష్మి పూజ జరుపుకుంటారని చెప్తారు. అయితే ధనలక్ష్మి అంటే ఎవరు? మనకు లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ఒక్కదాన్నే పూజిస్తే కుదరదు, ఎప్పటికీ కుదరదు. ఎందుకంటే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిస్తేనే ఆ కలయిక వల్లనే వాళ్లకు ఈ లక్ష్మీ అనేది, సంపద అనేది, సిరులు అనేది కలిసి వస్తాయి. ఇది మనకు పురాణాల ప్రకారం తెలుసు, మనం పూజించే దేవుళ్ళ ప్రకారం తెలుసు అన్నమాట. ఎప్పుడే కానీ ఒక్కటి లక్ష్మీదేవిని పూజించకూడదు. ఆ తోడుగా వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ వెంకటేశ్వర స్వామి కావచ్చు, చెప్పాను కదా, విష్ణుమూర్తి కావచ్చు, నారాయణమూర్తి కావచ్చు, లక్ష్మీదేవితో కలిపి ధనలక్ష్మి పూజ చేసుకోవాలి. అంటే ఈరోజు ధనలక్ష్మి పుట్టినరోజు అని కూడా చెప్తారు. అంటే లక్ష్మీదేవి పుట్టినరోజు. లక్ష్మి అంటే లక్ష్మి కాదండి, చెప్తాను. ఈ లక్ష్మీదేవి ఎలా ఈరోజు ధన త్రయోదశి దానికి మనము వివరించుకోవాల్సింది ఏంటంటే, ఇంద్రదేవుడి దగ్గర నుంచి లక్ష్మీదేవి కోపంగా ఆయన మీద ద్వేషంగా ఆ విష్ణుమూర్తి నుంచి భూలోకం నుంచి వైకుంఠం నుంచి వెళ్ళిపోతుందని చెప్తారు. మనం కూడా సినిమాల్లో చూస్తాము, మన నిజ జీవితంలో అయితే ఆ దేవతలను మనం చూడలేదు, పురాణాల ప్రకారమే మనము ఆచరిస్తాము. అలాగే లక్ష్మీనారాయణ నుంచి వెళ్ళిపోతుందని చెప్తారు, అలిగిపోతుందని చెప్తారు. ఈరోజు లక్ష్మీదేవి అలిగిపోవడం వల్ల ఇంకా ఈ ముల్లోకాలు లక్ష్మీ కళ పోయింది అంటారు, లక్ష్మీ కళ వెళ్ళిపోయింది అంటారు కదా. మనం ఏదైనా చూడండి, ఎవరి ముఖమన్నా చూస్తే లేదా ఎవరి ఇల్లైనా చూస్తే, మన ఇల్లైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటే మంచి వీళ్ళ ఇల్లు కలకలలాడుతుంది, లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అని చెప్పుకుంటాం కదా. అలాగే లక్ష్మీనారాయణ నుంచి లక్ష్మి వెళ్ళిపోయిందంటే ఈ ముల్లోకాలు ఆ లక్ష్మీ కళ కోల్పోయినట్టే. అందువలన లక్ష్మి అంటే ధనం కాదు, ధనము డబ్బు బంగారం కానే కాదు. లక్ష్మి అంటే అదొక అమ్మవారి రూపము. ఆ రూపమునే మనం లక్ష్మీ కళ అంటాము. మనము అమ్మవారి రూపాన్నే ధనలక్ష్మి అని కూడా పిలుస్తాం కదా. ధనలక్ష్మి అంటే ధనమే అనుకుంటాం, కాదు. లక్ష్మీ కళ అంటే లక్ష్మీదేవి కళగా ఉంది, అందంగా ఉంది అని మనకు ఆమె మంచి ప్రశాంతంగా ఎక్కడైనా స్థిరంగా ఉండాలి అనుకుంటే ఆమె వాళ్ళు చేసే పూజలు, ఇలాంటి ధన లక్ష్మీ పూజలు ఇలాంటివి చేసినప్పుడు అమ్మవారిని ఆవాహనము చేసుకుంటాం కదా. అలాగే ఆ ధనలక్ష్మి పుట్టినరోజని ఈరోజు అంటే ధనలక్ష్మి అలిగి తన సముద్రుడైన సముద్రుడి దగ్గరికి వెళ్ళిపోయిందని, అందుకు గాను అక్కడ ఆ సముద్రంలో ఈ లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి మళ్ళీ ఆమెను మనము ముల్లోకాలకు తీసుకురావాలంటే ఈ దేవతలందరూ కలిసి అక్కడ పాల సముద్రాన్ని చిలికినప్పుడు అక్కడి నుంచి పుట్టుకొచ్చిందే అమ్మవారు మళ్ళీ ధనరూపంగా, ధనలక్ష్మిగా, ధనలక్ష్మి రూపంగా మనం కొలుస్తాము. మనం అక్కడ మందర పర్వతము చిలికినప్పుడు సముద్రంలో ఆ లక్ష్మీదేవి ఏమేమి అక్కడి నుంచి ఏమేమి వస్తాయో అవన్నీ మనకు ఒక ధనం రూపంగా, ఐశ్వర్యం రూపంగా మనం భావిస్తాము. అక్కడ తెల్లటి ఐరావతం వస్తుంది, తెల్లటి రెక్కల గుర్రం వస్తుంది, మళ్ళీ తర్వాత మనకు ఇది కల్పవృక్షము వస్తుంది, అమృతము వస్తుంది. ఇవన్నీ ఒక ధన రూపమే.
ధన రూపము. ఆ లక్ష్మీదేవి ఆ తండ్రి దగ్గరికి ఆ సముద్రంలోకి వెళ్ళడం వల్ల మళ్ళీ ఆమెను తీసుకొచ్చుకోవడానికి దేవతలందరూ నానా కష్టాలు పడి ఆమెను తీసుకొచ్చిన రోజు ఈ ధనత్రయోదశి అని చెప్తారని నాకు తెలిసిన విధంగా మీకు అందరికీ నా మాటగా మీకు చెప్తున్నాను. అయితే ధనత్రయోదశి ఈరోజు కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో మంచి ధనత్రయోదశి. దీపావళి అంటే దీపావళి ఆ నరకాసురుణ్ణి వధించినందుకు సత్యభామ మనం దీపావళిని జరుపుకునే పద్ధతి కూడా ఉంది. కాబట్టి దీపావళిని ఆనందంగా ఉత్సాహంగా అందరూ సుఖశాంతులతో జరుపుకోవాలని, మంచి మంచి సిరి సంపదలు కలిగి మంచి మంచి ఆరోగ్యాలు కలిగి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు.